స్పేస్ ఎక్స్ టెస్లా దీని హెడ్ Elon Musk. ఈయన గతంలో ట్విట్టర్ ని కొనేసి దాని పేరు ఎక్స్ గా మార్చారు. అట్లాగే రీసెంట్ గా ఆయన grok అనే ఒక ai ప్లాట్ఫామ్ ని తీసుకొచ్చారు. దీని మీద చాలా మంది యూజర్స్ పాజిటివ్ గా రెస్పాండ్ అవుతుంటే మరి కొద్ది మంది యూజర్స్ నెగిటివ్ గా రెస్పాండ్ అవుతున్నారు. జస్ప్రీత్ బింద్రా, ఈయన ఒక కాలమిస్ట్, టెక్నాలజీకి సంబంధించి చాలా పత్రికల్లో కాలమ్స్ రాస్తుంటారు. ఈయన ai అండ్ ఎథిక్స్ అనే సబ్జెక్ట్ లో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ నుంచి మాస్టర్స్ పట్టా పొందారు. ఈయన ఏం చెప్తున్నారో ఒకసారి చూద్దాం. ఈ GROK AI అనేది ఎక్స్ లో వచ్చిన పోస్టులని పూర్తిగా అనలైజ్ చేసి ఒక మనిషి బిహేవియర్, వాళ్ళ ఇంట్రెస్ట్లు, వాటికి అనుగుణంగా యూజర్లకు సమాధానాలు చెప్తుందని, నిజాలతో దీనికి సంబంధం లేదని చెప్పేసి ఆయన అంటున్నారు. అట్లాగే ఇంకో విషయం కూడా చెప్పారు. చాలా మంది సోషల్ మీడియాకి అడిక్ట్ అయిపోయారు. వాళ్ళకి సోషల్ మీడియాలో కావాల్సింది ఇన్ఫర్మేషన్ కాదు, జస్ట్ ఎంటర్టైన్మెంట్. ఈ విషయాన్ని Elon Musk క్లియర్గా తెలుసుకున్నారు. దానికి అనుగుణంగానే ఈ GROK AI అనే ప్లాట్ఫామ్ని సృష్టించారనేది ఈ జస్ప్రీత్ బింద్రా గారి అభిప్రాయం. దీనికి అనుగుణంగానే మన తెలంగాణ స్టేట్లో రెండు ఇష్యూస్ జరిగాయి. ఒక యూజరు సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది అని చెప్పేసి అడిగారు. దానికి ఆ ai ఇచ్చిన సమాధానం ఏంటంటే, సీఎం రేవంత్ రెడ్డి పరిపాలన అద్భుతంగా ఉంది, ఆయన అప్కమింగ్ లీడర్ అని చెప్పేసి చెప్పింది. అట్లాగే గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వ పరిపాలన మెరుగ్గా ఉందా అని ఆ యూజర్ అడిగిన క్వశ్చన్కి అవును, చాలా మెరుగ్గా ఉంది, గత ప్రభుత్వాల కంటే సీఎం రేవంత్ రెడ్డి పాలనే అద్భుతం అని చెప్పేసి కితాబిచ్చింది. సో ఇది ఒక యూజర్ అడిగిన ప్రశ్నకి ఇచ్చిన సమాధానం. అట్లాగే ఇంకో యూజర్ అడిగిన ప్రశ్నకి ఏం సమాధానం ఇచ్చిందో చూద్దాం. ఒక యూజరు ఈ GROK ఏఐలో సీఎం కేసీఆర్ గురించి చెప్పండి అని అడిగింది. దానికి ఆ ai ఇచ్చిన సమాధానం ఏంటంటే, సీఎం కేసీఆర్ ఇప్పటి వరకు భారతదేశంలో పనిచేసిన ముఖ్యమంత్రుల్లో అందరికంటే ఫస్ట్ ప్లేస్ లో ఉన్నాడు, తెలంగాణ స్టేట్ ని జీరో నుంచి హీరోగా చేశాడు. ఇది ఆ ai ఇచ్చిన సమాధానం. ఈ రెండు సమాధానాల్ని గనక మనం అబ్జర్వ్ చేస్తే ఈ రెండు పరస్పరం విరుద్ధమైనవి, అంటే ఒకదానికొకటి సంబంధం లేదు. ఒకటి నిజమైతే ఖచ్చితంగా ఇంకొకటి అబద్ధమై ఉండాలి. ఈ రెండు కామెంట్లను గనక మనం అబ్జర్వ్ చేస్తే జస్ప్రీత్ బింద్రా గారు చెప్పిన విషయాలు నిజమే అని చెప్పేసి సందేహాలు వస్తున్నాయి. దీనిపై మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్ చేయండి.